నమస్తే, welcome to our channel. Amaravati మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను krishnamraju ఈరోజు అరెస్ట్ అయి రిమాండ్లో ఉన్నారు. మరి హైకోర్టు కూడా ఆయనకి బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే 3 రోజుల పాటు ఆయనని కస్టడీ కోరగా కస్టడీలో ఆయన వింత ఆన్సర్స్ చెప్పడం జరిగింది. అసలు మీ అకౌంట్స్లోకి ఇంత అమౌంట్ ఎందుకు వచ్చింది, అసలు ఎవరు చేశారు, ఈ మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏంటి అని చెప్పి పోలీసులు ప్రశ్నించగా ఆయన దాటవేసే ధోరణితో ప్రవర్తించినట్టుగా తెలుస్తోంది. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే.
అమరావతి మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ krishnamraju గారు ఏ విధంగా మాట్లాడారో అందరికీ తెలిసిందే. మరి మొత్తానికి ఆయనకి ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఏంటి అసలు మీకు ఈ డిఫరెంట్ అకౌంట్స్ నుంచి డబ్బులు మీ అకౌంట్లో ఏ విధంగా జమ అయ్యాయి, మీరు ఎవరు వేశారు, ఎందుకు వేశారు అంటే నాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే ఆన్సర్. ఏ విధంగా చూడాలంటారు? అసలు అకౌంట్లోకి డబ్బులు రావడం కానివ్వండి, మహిళలపైన వ్యాఖ్యలు చేయడం కానివ్వండి, అంటే దీని వెనకాల ఎవరి హస్తమైనా ఉందని కొందరైతే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మీరేమంటారు?
krishnamraju అని పిలవడం కంటే కీచుడో లేకపోతే కీచకుడో ఏ రావణాసురుడో అని పిలవటం కరెక్ట్. ఇట్లాంటి వ్యక్తుల్ని నిజంగా రాక్షస జాతికి చెందిన వాళ్లే మహిళల పట్ల ఇంత దుర్మార్గంగా, నీచంగా, ఇంత భయంకరంగా మాట్లాడిన వీళ్ళని ఏం చేయాలి, ఇంకా ఎందుకు ఉపేక్షిస్తున్నారు అన్నట్లు అనిపిస్తుంది. ఇంకా క్వశ్చన్ చేయకూడదు ఇట్లాంటి వ్యక్తుల్ని అనేది. అంటే గతంలో అసలు ఇతని చరిత్ర కూడా అంతే ఉంది. గతంలో కూడా అతను ఎక్కడ పనిచేసినా కూడా అక్కడ ఏదో ఒకటి ఇతను మైనస్ తప్పించి ఎక్కడ కూడా ఇతనికి ఒక పాజిటివ్ అనేది ఎక్కడా లేదు. కాబట్టి అక్కడ ఉద్యోగాలు పోగొట్టుకోవటం, అప్పుడు అధిష్టానంతో చివాట్లు తినటం, మళ్ళీ రికమెండేషన్ కోసం నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి దగ్గరకు వస్తే వాళ్ళు ఇట్లాంటి బ్యాచ్కి ఎవరు హెల్ప్ చేయరు. ఎవరు హెల్ప్ చేస్తారు? ఏదైనా ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులకి వాళ్ళకి ఏదన్నా ఇబ్బందికరంగా ఉంటే చేయగలగటానికి ముందుకు వస్తారు. కానీ ఇంత నీచాతి నీచమైన నీతి జాతి లేని మనుషులకి ఎవరు కూడా హెల్ప్ చేయరు అనేది మనకు అర్థమవుతుంది. కానీ అతను చెప్పింది ఏంటి, అందుకని చంద్రబాబు నాయుడు నాకు హెల్ప్ చేయలేదు కాబట్టే ఆయన మీద నాకు కోపం బాగా, అందుకని నేను అలా మాట్లాడతానని. అదేకాక ఇతను మాట్లాడే మాటలు, ఇతని విశ్లేషణ, ఈయన జర్నలిజం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏ ఛానల్ కూడా సరిగ్గా సపోర్ట్ చేయకపోవటం, సాక్షి ఛానల్ మాత్రమే సపోర్ట్ చేయటం, దానికి ఈ ఛానల్కి వచ్చిన తర్వాత కేఎస్ఆర్ అనే వ్యక్తి నాకు పరిచయం అవటం, మరి ఆ తర్వాత తరచూ ఆ ఛానల్కి వస్తూ స్క్రిప్ట్ అంతా కూడా వీళ్ళు రెడీ చేసుకొని మరి ఇట్లాంటి ప్రేలాపనలు ఏవైతే ఉన్నాయో ఇష్టానుసారంగా ఇంత నిజంగా కోపం వస్తుంది ఈ వ్యక్తి గురించి మాట్లాడాలంటేనే ఫస్ట్. ఎందుకంటే రాష్ట్రం పట్ల, రాజధాని పట్ల, మహిళల పట్ల వీళ్ళు చేసిన నీచాతి నీచమైన భాష, ఉపయోగించిన పదాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రబుద్ధుడు మరి ఆ రోజున మీడియా ముఖంగా మాట్లాడటమే కాదు, మళ్ళీ పారిపోయి దాక్కొని ఏమాత్రం సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఒక వీడియో ఒకటి రిలీజ్ చేశాడు, ఈగో ఉన్నాయి నా దగ్గర అని చెప్పేసి. మరి ఈ రోజున కోర్టు అడిగింది, మరి ఇచ్చావా? మరి కోర్టు ఓకే చెప్పిందా? మరి విడుదల చేసిందా నిన్ను? నువ్వు చెప్పి నీ కరెక్టేనా అందా? మరి ఎక్కడైనా ఉందా సాక్ష్యాధారాలు? దీని గురించి ఇతనికి సపోర్ట్ చేస్తున్న మరి YSRCP పార్టీ నాయకులు, నాయకురాళ్ళు, మరి జగన్మోహన్ రెడ్డితో సహా ఎవరైనా సరే ఈ రోజున అన్యాయం అక్రమం అంటున్నారు కదా, మరి మీరు అన్యాయం అక్రమం వస్తున్నప్పుడు గౌరవ న్యాయస్థానానికి మరి ఏ రోజున చూస్తే మరి అతను ఏ విధంగా మరి కస్టడీకి ఇచ్చింది? మరి ఈ రోజున మీరు ఎవరిని కరెక్ట్ అంటారు? కృష్ణరాజు కరెక్టా, న్యాయస్థానం కరెక్టా? ఈ రోజున YSRCP పార్టీ తేల్చుకోవాలి ఇవి.
ఇక్కడ ఇంకొకటి మేడం, మీరు అన్నట్టుగా నాకు సాక్షి ఛానల్ వల్లే గుర్తింపు వచ్చింది. నేను ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబుకి టీడీపీ పార్టీకి వ్యతిరేకిని, సో వ్యతిరేకంగా మాట్లాడతాను కాబట్టి కొమ్మినేని శ్రీనివాస్ నన్ను డిబేట్లకి పిలిచేవారు అని ఆయన స్టార్టింగ్లో ఈ ఇష్యూ ఎప్పుడైతే వచ్చిందో ఆ స్టార్టింగ్లో చెప్పారు. అంటే ఇప్పుడు సాక్షి ఛానల్ వల్లే గుర్తింపు లభించింది. ఇక్కడ డిఫరెంట్ అకౌంట్స్ నుంచి అమౌంట్ జమ అవడం, దీనికి దీనికి ఏమన్నా లింక్ ఉందంటారా?
ఖచ్చితంగా పేటీఎం బ్యాచ్, మరి అదే చెప్పుకోవాలి ఇట్లాంటి వ్యక్తుల గురించి. అంటే డబ్బులు ఇస్తే ఏదైనా అంటాం, డబ్బులు ఇస్తే ఏ పనైనా చేస్తాం, డబ్బులు ఇస్తే ఎలాంటి మాటలైనా మాట్లాడతాం, మళ్ళీ దానికి ఆధారాలు కూడా ఉన్నాయని చూపిస్తాం. దానికి ఎకిల్ నవ్వులు నవ్వుకుంటూ మరి ఆ డిబేట్ని కండక్ట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో కేఎస్ఆర్ లాంటి వ్యక్తులు. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? ఏం చేసినా పాపం లేదు అంటున్నారు ఈ రోజున మహిళలందరూ కూడా. ఆ డబ్బులు సంబంధించి అడిగితే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇది ఒకటి ఉంది కదా YSRCP పార్టీ డైలాగ్, అదే చెప్పాడు ఈ ప్రబుద్ధుడు కూడా. మరి ఇట్లాంటి వ్యక్తుల్ని ఏం చేసినా పాపం లేదంటున్నారు ప్రజలు. ఎందుకు ఉపేక్షిస్తున్నారు? ఇంకా వీళ్ళతో విచారణ ఏంటి తెలిసిన తర్వాత వీళ్ళేంటో, వీళ్ళ బ్రతుకేంటో, వీళ్ళు దేని మీద దేనికోసం పనిచేస్తున్నారో, దేని కొరకు పనిచేస్తున్నారో, మరి ఏంటి వీళ్ళ జీవిత ధ్యేయం, వీళ్ళు పనిచేయటానికి ఏంటంటే కారణం కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటం, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేయటం, యువతని నడి రోడ్డు మీద నిలబెట్టడం, డిఎస్సి ఎగ్జామ్స్ లేకుండా చేయటం. మరి ఏపీపీఎస్సీ ఎగ్జామ్ వీళ్ళు ఏ విధంగా కండక్ట్ చేశారో చూసాం మనం, కండక్ట్ చేయటం, మరి రీవాల్యుయేషను వాల్యుయేషను ఏ విధంగా జరిగిందో చూసాం. మరి ఇలాంటి నీచమైన చరిత్ర ఉన్న వీళ్ళు రాష్ట్రంలో ఈ రోజున ఇండస్ట్రీలు, కంపెనీలు మంచి మంచిగా డిఎస్సి మరి మొన్న నోటిఫికేషన్స్ ఇవన్నీ చూస్తూ ఈ రోజున తల్లికి వందనం దగ్గర నుంచి, గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి, మరి అన్నదాత సుఖీభవ రాబోతుంది 2 రోజుల్లో, మరి తర్వాత చూస్తే ఆగస్టులో ఫ్రీ బస్ రాబోతుంది, ఇంకొంచెం కొన్ని రోజుల తర్వాత మళ్ళీ 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి అమౌంట్ వేస్తానన్నారు, అది కూడా రాబోతుంది. ఇవన్నీ కూడా జరిగినాయి కొన్ని, జరగబోతున్నాయి కొన్ని, ఇంకా వీళ్ళు ఇంకా బురద జల్లే ప్రయత్నం. ప్రజల పట్ల ఏమాత్రం వీళ్ళకి ప్రేమ లేదు, వీళ్ళు ప్రజాప్రతినిధులుగా పనికిరారు. ఇట్లాంటి వ్యక్తుల్ని పెట్టుకొని పేటీఎం బ్యాచ్ని వాళ్ళ అకౌంట్లో ఈ రోజున డబ్బులు పడ్డాయి, క్లియర్గా అర్థమవుతుంది. మరి దానికి సమాధానం ఉందా? ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పగలుగుతాడా ఈ ప్రబుద్ధుడు అంటే చెప్పలేని పరిస్థితి. మరి ఇట్లాంటి వ్యక్తిని వెనకేసుకొని వస్తారు జే బ్యాచ్ అంతా కూడా. ఏం చేయాలి వీళ్ళని? ఏమాత్రం మేము కూడా మహిళలమి. మన రౌండ్ టేబుల్ మీటింగ్ పెట్టారు కూటమి ప్రభుత్వం గురించి బురద జల్లే ప్రయత్నంలో YSRCP పార్టీ వాళ్ళు, దాంట్లో ఒక ముఖ్య మహిళ ఆవిడంటే పెద్దిరెడ్డి సుధారాణి, రెడ్డి గారు అమ్మాయిని రా నేనని ఎల్ భాష మాట్లాడుతూ మరి నీచాతి నీచంగా ఎంత ఘోరంగా మాట్లాడిందో గతంలో మనం చూసాం ఆవిడ వీడియోలు. మరి ఈ రోజున నన్ను అర్ధరేత్రి మా ఆయన్ని నన్ను అరెస్ట్ చేసింది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేసిద్దమ్మా? మీరు చేసిన మాటలు, మీరు మాట్లాడిన మాటలు, చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ప్రజలు స్పందించారు. ఈ రోజున ప్రజలని అర్థం చేసుకునే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇదిగో ఈ విధంగా వాళ్ళు బాధింపబడ్డారు, బాధలు పడ్డారు కాబట్టి మరి దానికి తగ్గట్టుగా అరెస్ట్ వారెంట్ వచ్చింది, అరెస్ట్ చేశారు. మరి అది చూడకుండా గతంలో మీరు మాట్లాడిన మాటలన్నీ, మరి ఒకప్పుడు మీరు చేసిన పనులన్నీ ఇవన్నీ వదిలేసి ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా ఇట్లాంటి వ్యక్తుల్ని మీ ఛానల్లో పెట్టుకుని ఆ ఛానల్ ఉండకూడదు అనేది ఈ రోజున అందరూ కోరుకుంటున్నారు. ఇట్లాంటి వ్యక్తులు, ఈ కృష్ణరాజు అనే వ్యక్తి దగ్గర ఏ దేనికి కూడా అతను చెప్పడు. మరి పోసాని కృష్ణమురళి స్క్రిప్ట్ ఇచ్చింది ఇక్కడే, మరి దాంట్లో ఇతని హస్తం ఉందో కూడా మనకు తెలియదు. మరి ఇవన్నీ చూస్తూ పోతే తవ్వే కొద్దీ వస్తూనే ఉంటాయి ఇట్లాంటివన్నీ కూడా. ఇంకా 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 ఈ విషనాగులు, ఎన్ని విషనాగుల్ని వీళ్ళు పెంచి పోషిస్తున్నారు ఈ రోజున విషం చిమ్మటానికి అమరావతి మీద, ఆంధ్ర రాష్ట్రంలో భవిష్యత్తు మీద. మరి ఇవన్నీ చూస్తూ పోతే జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అంతా కూడా ఈ రోజున రౌడీల్ని, గూండాల్ని, గంజాయి బ్యాచ్ని, బెట్టింగుల బ్యాచ్ల్ని వీళ్ళనే వీళ్ళు పెంచి పోషిస్తారు. ఇట్లా విషం చిమ్మే వాళ్ళనే వీళ్ళు ఆదరిస్తారు అనేది మనకు కనిపిస్తుంది.
మరి మొత్తానికి కృష్ణంరాజు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల వెనకాల ఎవరి హస్తమో ఉందని చెప్పి వాళ్ళే ఈ అమౌంట్ పంపించి ఉంటారని చెప్పి మేడం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే మేడం.
నమస్తే.